అందరికీ ప్రైజ్ లార్డ్. డిసెంబర్ 8 ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. మొదటి సమూయేలు 1వ అధ్యాయము 17వ వచనము. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. సమీపంగా వచ్చిన ప్రభువు నీ ప్రార్థన విని తప్పకుండా నీకు జవాబు దయచేస్తాడు. హన్న కన్నీటితో వచ్చి మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆమె మొరను ఆలకించాడు. ఆమె మనవి చేసినట్లుగానే కుమారుని అనుగ్రహించాడు. నీ జీవితంలో కూడా నీవు పెట్టే మొరను విని నీ పట్ల కూడా న్యాయం చేయుటకు దేవుడు సమర్థుడు. విశ్వాసంతో కన్నీటితో ప్రభు దగ్గర నీ విన్నపాలన్నిటినీ తెలియజెప్పు. ఆయన ఎన్నడూ విసుగు చెందడు. తప్పకుండా నీ ప్రార్థన ఆలకించి తగిన సమయంలో నీకు అన్నిటినీ సమకూరుస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.